బేహద్ పరం మహాశాంతి. అనంత్ భాయ్ జ్యోతి ప్రకాష్ భాయ్ మధ్య ఏదైతే పోడ్కాస్ట్ ఇంటర్వ్యూ జరుగుతూ ఉందో చక్కటి ప్రశ్న సమాధానం చెప్తూ ఉన్నారు. బ్రహ్మకుమారి సంస్థ లాంటి వాళ్ళు హద్దులో జ్ఞానం అనగా 5000 సంవత్సరాలు వరల్డ్ డ్రామా అంటూ సదా చెప్తూ మీరే దేవతలుగా అవుతారు, వాళ్ళ దేవతలుగా అయిన వాళ్ళే మనుషులయ్యారు, ఇలా ఇరుక్కుపోయారు అని చెప్తూ ఇక్కడ మోక్షము అనేటువంటి కాన్సెప్ట్ లేనే లేదు, జన్మ మరణ చక్రంలోకి ఎప్పుడు వస్తూనే ఉంటారు అని చెప్పారు. అంటే మన జీవితానికి ముక్తి అనేది లేదు అంటాం. అయితే ముక్తి అంటే ఎలాంటి ముక్తి అంటే ఈ జన్మ నుండి మరి ముక్తి అనేది లేదు. ఎలాగా అంటే ఇప్పుడు చూడండి, మనము ఇక్కడ కూర్చున్నాము, ఒక ఈగ మన మీద వాలి మన ముందు నుంచి వెళ్ళిపోయింది. మళ్ళీ same as it is drama repeat recording అయిపోయింది కనుక సేమ్ యాజ్ it is 5000 సంవత్సరాల తర్వాత కూడా ఇలాగే అనేది దోమ వాలటము ఈగ వాలటం జరుగుతుంది. అంటే ముక్తి అనేది ఇది ఎవరికీ లేదు అనే చెప్పటం ఉంది. మీరు ఇక్కడ ఇరుక్కుపోయారు అని, మీరైతే బంధంలో ఉన్నారు అని, అందుకనే దుఃఖపడుతున్నారు అని. ఈ బంధన దుఃఖము మీ నుండి బయటికి పోనే పోదు అని చెప్తూ ఉన్నారు. ఎక్కడో అక్కడ మరి దాదా లేఖరాజు ని ఒక గురువుగా వాళ్ళు మరి ఒప్పుకొని వాళ్ళ యొక్క పురుషార్థం చేస్తూ ఉన్నారు. అక్కడ నేను అనుకోవటము ఏంటి అంటే సోల్ హార్వెస్టింగ్ జరుగుతూ ఉంది. అందరి యొక్క ఎనర్జీని కలిపి వాళ్ళ ఫాలోవర్స్ని పెంచుకుంటూ ఉన్నారు. ప్రపంచం మొత్తం కూడా జ్ఞానం అయితే వాళ్ళు ఇస్తూ ఉన్నారు. కేవలం కేవలం ధర్మపితలాగా అయ్యి కూర్చొని, గురువులాగా అయ్యి కూర్చొని వాళ్ళని తీసుకొని జ్ఞానంలోకి వెళుతూ ఉన్నారు. కానీ వాళ్ళకి తెలియటం లేదు, పైన డైమెన్షన్ నుండి ఎప్పుడైతే వచ్చామో వారికి కొంచెం జ్ఞానం ఉంటుంది, కానీ పైన ఫీడ్ అయిపోయి ఉంది, అదే ఎనర్జీని వాళ్ళు తింటూ ఉన్నారు, వాళ్ళ సంఖ్య పెంచుకుంటూ ఉన్నారు. సంఖ్యతోటి వాళ్ళ యొక్క ఊర్జా కూడా పెరుగుతుంది. సూక్ష్మ జగత్తులో ఆత్మలు, పవర్ఫుల్ ఆత్మలు ఉన్నారనుకోండి, వాళ్ళు పవర్లెస్ ఆత్మల్ని మింగేయటము జరుగుతూ ఉంది, వాళ్ళ సంఖ్యని పెంచుకోవటం అనేది జరుగుతూ ఉంది. అంటే ఏంటి, వారికి జన్మ మృత్యువుల నుండి బయటికి తీయటం అనేది లేనే లేదు. ఇక జన్మ మరణ చక్రంలోనే ప్రతి 5000 సంవత్సరాలకి డ్రామా రిపీట్ అవుతుంది, సేమ్ అదే విధంగా నడుస్తూ ఉంటుంది అని చెప్తూ బ్రహ్మ కుమారిస్ ఇలాగా జ్ఞాన ప్రచారం చేస్తూ ఉన్నారు. జన్మ మృత్యువు నుండి బయటపడే మార్గం అనేది అక్కడ లేనే లేదు.
ఇంకపోతే మీరు పరంధామం యొక్క విషయం ఏదైతే చెప్తూ ఉన్నారో అక్కడికి వెళ్ళటము, ఇక మోక్షం అనేది మార్గమే లేనప్పుడు అక్కడికి ఎలా వెళ్తారు? పరంధామం యొక్క విషయం ఏదైతే ఉన్నదో అది జన్మ మరణ మృత్యువులోకి మరలా రావటం, శరీరంలోకి రావటము తెలిసి కూడా 5000 సంవత్సరాల డ్రామాని వాళ్ళు ఆ విధంగా పెట్టేశారు. కాబట్టి వేద శాస్త్రాలన్నింటినీ కూడా అసత్యము అని చెప్తూ ఉన్నారు. ఆత్మకు మనసు, బుద్ధి, సంస్కారము ఉన్నా దాన్ని తెలుసుకోలేకపోతున్నారు. కేవలం మనసు, బుద్ధి, సంస్కారంతో మాట్లాడటం లేదు. వేద శాస్త్రాలు తెలిసి సంస్కారాన్ని తెలుసుకోవాలి, జన్మ మరణ చక్రం గురించి తెలుసుకోవాలి అంటే వేద శాస్త్రాలను చదువుకోవాల్సి వస్తుంది. బ్రహ్మస్వరూపము అని అర్థం చేసుకోవాల్సి వస్తుంది. మరి వేదశాస్త్రాలు అసత్యమని చెప్తూ ఉంటే, సనాతన ధర్మాన్ని అసత్యమనే జ్ఞానాన్ని ప్రచారం చేస్తూ ఉంటే జనాలకు అర్థం కావటం లేదా? అక్కడ కూర్చున్న వాళ్ళకు కూడా అర్థం కావటం లేదా? మరి వేదాలు శాస్త్రాలు సనాతన ధర్మానికి ప్రామాణికాలు కదా, మరి వాళ్ళు చదువుకున్న వాళ్ళు కాదా? మరి చదువుకోలేని వాళ్ళందరూ అక్కడ చేరుతున్నారా? ఆత్మను తెలుసుకోవటం లేదు, పరమాత్మను తెలుసుకోవటం లేదు అంటే అక్కడ ఉన్నటువంటి ఆత్మల యొక్క సోల్ పవర్ని సూక్ష్మ జగత్తు ఆత్మలు లాగేస్తూ ఉన్నారు. అందుకనే వాళ్ళు అంత మందబుద్ధులై కూర్చున్నారు. అందుకనే బచ్చా బుద్ధి, జాన్వర్ బుద్ధి, సర్ప మిసల్, గుడ్డి గవ్వలాగా అవుతున్నారు మీరంతా అని మురళీలో చెప్పిన పాయింట్ తప్పు కాదు, కరెక్టే. అలాంటి ఆత్మలందరూ అక్కడ చేరుకొని ఉన్నారు, వాళ్ళ పని చేస్తూనే ఉన్నారు. ఏం పని? అందరినీ జ్ఞాన మార్గంలోంచి విముఖం చేయటం, సనాతన ధర్మం నుండి విముఖం చేయటము, జ్ఞానాన్ని అర్థం చేసుకోకపోవటము, ఇది మా జ్ఞానము అని చెప్పటం, తెలుసుకున్నది కూడా యాక్యురేట్గా దాని అనుసారంగా నడవటం లేదు. అంటే వాళ్ళకు కూడా సోల్ హార్వెస్టింగ్ అయిపోయింది అనే కదా ఇక్కడ అని అంటున్నారు అనంతబాయి. అచ్చా, పరమశాంతి, నమస్తే, ధన్యవాదాలు.